జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్చి Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin అని పేరు పెడితే దాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కాంగ్రెస్ నిరసన ర్యాలీలు చేపట్టాలని నాయకులు పిలుపునివ్వడం సిగ్గుచేటని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల అమలుకై కాంగ్రెస్ నాయకులు నిలదీయాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబు పిలుపునిచ్చారు. ఉపాధి కూలీల పని దినాలు గతంలో 100 రోజులుంటే ప్రస్తుతం 125 రోజులకు పెంచిందని, ఉపాధి హామీ కూలీల వేతనాన్ని కూడా పెంచిందని, ఈ వేతనాలను 100% కేంద్ర ప్రభుత్వం భరిస్తుందన్న విషయాన్ని కాంగ్రెస్ నాయకులు తెలుసుకోవాలని అన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో జిల్లాలోని మున్సిపాలిటీలలో బీజేపీ జెండా ఎగరవేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ సూచన మేరకు ఇది ఏదైతే వికసిత్ భారత్ జీ రామ్జీకి అభియాన్ దాని గురించి మీ దృష్టికి తేవడం జరుగుతుంది. దీనికంటే ముందు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని ఒకటి ఉండే మనకు, అది కొన్ని రోజుల సంది నడుస్తుంది. వాళ్ళు ఓన్లీ ఒక 100 రోజులు మాత్రమే ఈ యొక్క పనికి ఆహార పథకం దానికోసం ఒక 100 రోజులు మాత్రమే చేసుకుంటుండ్రి. ఆ చేసుకున్న పని కూడా సక్రమంగా ఆ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు పంపించినా ఇక్కడ వీళ్ళంతా మిస్యూజ్ చేస్తుండ్రి. దీన్ని చాలా రోజులు చూసి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కొత్త రీసెంట్లీ ఇవన్నీ మన యొక్క గ్రామీణ ప్రాంతాలలో జరుగుతున్నటువంటి అవకతవకలన్నింటినీ కూడా గమనించి వికసిత్ భారత్ జీరామ్జీ అనే ఒక అభియాన్ని కొత్త ఇది తేవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో జరిగినటువంటి పనికి ఆహార పథకం ఏదైతే ఉందో ఆ యొక్క 100 రోజులు ఇంతకు ముందుండే దాన్ని 125 రోజులు చేయడం జరిగింది. 25 రోజులు పెంచిండు, 100 రోజులు ఉన్నదాన్ని 125 రోజులు చేసిండు. ఆ 125 రోజులు చేసిన తర్వాత కూడా ఎస్సీ ఎస్టీలకు వాళ్ళకు స్పెషల్గా 150 రోజులు చేసిండు. వాళ్ళకు కూడా 25 రోజులు వాళ్ళకు ఎక్స్టెన్షన్, అంటే వాళ్ళకు కూడా 150 రోజులు వాళ్ళకు చేయడము ఆ యొక్క ఘనత మన నరేంద్ర మోడీ గారిది, కేంద్ర ప్రభుత్వం అని చెప్పి మీకు పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే వ్యవసాయ ఏదైతే సీజనేబుల్ ఉంటుందో దానికోసము 60 రోజులు వాళ్ళకు ఏదైతే ఈ 60 రోజులు వ్యవసాయం సీజన్లో 60 రోజులు వాళ్ళకు పనికి ఏదైతే పోవడం జరుగుతుందో అది మాఫీ ఇచ్చిండు. అగ్రికల్చరల్ సీజన్ దానికోసం 60 రోజులు ఈ యొక్క చేసే పని వాళ్లకు 150 రోజులు గిరిజనులకు, ఎస్సీ ఎస్టీలకు, జనరల్గా 125 మందికి.
125 రోజులు, 125 రోజులు పోయి మామూలు వాళ్ళందరికీ, 150 రోజులు ఎస్సీ ఎస్టీ వాళ్ళ గిరిజనులకు. సేమ్ టైం ఏదైతే వ్యవసాయదారులకు వ్యవసాయ సీజన్ వచ్చినప్పుడు 60 రోజులు వాళ్లకు ఎగ్జామ్షన్ ఇచ్చిండు. ఇది మీరు పత్రికా విలేకరులు మీరు అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈ పనికి ఆహార పథకం ఎవరైతే పనిచేస్తున్నారో వీళ్ళందరికీ కూడా ఇంతకుముందు ఇక్కడ తట్ట అక్కడ పోసు, అక్కడ ఇక్కడ తట్ట ఇక్కడ పోసి టైం గడిపి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మన గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ కూడా వాడుకోదానికి అవకాశము మన నరేంద్ర మోడీ గారు ఇచ్చిండ్రు. ఏదైతే మన మౌలిక సదుపాయాలకు సంబంధించి ఈ యొక్క అభియాన్ని ఏదైతే వీళ్ళు ఉన్నారో పనిచేసే వాళ్ళు, వీళ్ళు గ్రామ అభివృద్ధి కోసం డెవలప్మెంట్కు, తర్వాత ఈ యొక్క చెట్ల నాటడానికి కానీ, ఈ యొక్క పరిశుభ్రత దానికోసం కానీ, దేనికైనా గ్రామీణ అభివృద్ధి దానికోసము వాడుకోవడానికి వెసులుబాటు ఇచ్చిండు. దీనికి కాంగ్రెస్ వాళ్ళు మహాత్మా గాంధీ పేరు తీసేసి జీ రామ్జీకి అనే పేరు పెట్టిందని చెప్పి మా నానా గలాటలు ఈ అసెంబ్లీలో అక్కడ మాట్లాడడం జరిగింది. గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో కొన్ని సంవత్సరాల సంధి చేస్తుంది, మేము చాలా మార్పులు చేసాము. ఏదైతే పనికి ఆహార పథకము ఇంతకు ముందు ఉన్నదానికి ఇప్పటి ఉన్నదానికి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క గ్రామీణ ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే వికసిత్ భారత్ జీ రామ్జీకి అని ఏదైతే అభియాన్ చేసిండో దాన్ని చేసిన దానికి ఎన్నో మార్పులు వచ్చినాయి. దాంట్లో ఫస్ట్ 100 రోజులు ఉన్నది 125 రోజులు, తర్వాత ఎస్సీ ఎస్టీలకు 150 రోజులు చేసిండు, 60 రోజులు ఎగ్జామ్షన్ ఇచ్చిండు. ఇదంతా కూడా ఏదైతే గ్రామీణ ప్రాంతంలో ఉన్న దానికోసము ఈ చేయడం జరిగింది. దీనికి ఈ కాంగ్రెస్ వాళ్ళు ఈ విధంగా అనడం ఇది చాలా ఎంత ఘోరమైన, చాలా ఘోరాది ఘోరమైన యొక్క వాళ్ళు చేసిన వ్యాఖ్యలు మేము తీవ్రంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. దీనికోసం కూడా అభియాన్ మేము చేసినాము. ఈ యొక్క అభియాన్ ఏదైతే ఉందో కాన్స్టిట్యున్సీకి ఇద్దరు చొప్పున నియమించడం జరిగింది. ఆ కాన్స్టిట్యున్సీలు కూడా మండలికి ఇద్దరిని కూడా అభియాన్ని మేము పెడుతున్నాము. ఈ యొక్క కార్యక్రమం చాలా పవిత్రమైనది. ప్రతి బూతు, ప్రతి మహిళకు, ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి అభ్యర్థికి, ప్రతి గ్రామీణ అభ్యర్థులకు అందరికీ తెలియాలని ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ దీన్ని గ్రహించి మేము మన భారతీయ జనతా పార్టీ ఏదైతే కార్యకర్తలు ఉన్నారో ఇక్కడ ఉన్న మండల ప్రెసిడెంట్లు మా మిత్రుడు రాజ్పాల్ రెడ్డి, పంచర్ విజయ్ గారు, మా కుక్క గంగాధర్ గారు, వీళ్ళందరూ కూడా బూత్ స్థాయి వరకు ప్రతి కార్యకర్త వరకు ఈ యొక్క పథకం యొక్క వివరాలు తెలుపవలసిందిగా మీ ద్వారా మా మండల ప్రెసిడెంట్లకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు తెలియజేస్తూ వచ్చినప్పుడైతే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ Jagtial జిల్లాలో మాకు 5 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒకటి ధర్మపురి, Jagtial, కోరుట్ల, మెట్పల్లి అండ్ రాయికల్. నేను ఏమంటున్నానంటే మా దగ్గర ఇప్పుడు ఏదైతే ఈ మూమెంట్ నడుస్తుందో, మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు మొన్న మేము వారితో మీటింగ్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క నిజామాబాద్ పార్లమెంట్లో అన్ని మున్సిపాలిటీలు కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతుంది. నేను పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకోసం అంటే మా దగ్గర ఇప్పటికీ ఇంకా మూమెంట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క వార్డుకి వెళ్ళి హెవీ కాంపిటీషన్ అయిపోయింది. ఒక్క వార్డుకి వెళ్ళి నలుగురు ఐదుగురు అభ్యర్థులు మాకు అప్లికేషన్లు ఇస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు. ఎందుకోసం అంటే ఈ యొక్క నిజామాబాద్ పార్లమెంట్లో మన గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు చేసిన యొక్క అభివృద్ధి పనులు ప్రతి కార్యకర్తకు, ప్రతి గ్రామ గ్రామాన అందరికీ తెలుసు కాబట్టి మేము పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా 5 మున్సిపాలిటీలలో చైర్మన్కు అన్ని మున్సిపాలిటీలలో కాషాయ జెండా ఎగురబోతుందని చెప్పి నీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. ఇది ఖచ్చితంగా జరగబోతుంది. చరిత్ర సృష్టిస్తున్నాం. చరిత్ర మన ఈ యొక్క మున్సిపల్ ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీ చరిత్ర సృష్టించబోతుందని చెప్పి నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను.